Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా హస్తప్రయోగం వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. అది వాళ్ళకు తెలిసినా తెలియకపోయినా కొన్ని కొన్ని సందర్భాల్లో అనేక రకాలైన సమస్యల్ని ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. వాస్తవానికి మీరు కనుక ఈ హస్తప్రయోగం సమస్యతో ఎదుర్కొన్న వాళ్ళు చాలా మంది నాకు ఫోన్ చేసి దీనికి ఖచ్చితంగా మెడిసిన్ వాడాలా, మెడిసిన్ వాడకుంటే క్యూర్ కాదా అని చాలా మంది కూడా అడుగుతున్నారు. ఎందుకంటే మేము చెప్తూ ఉంటాం ప్రతి వీడియోలో కూడా హస్తప్రయోగానికి ఎన్ని రకాల డోసెస్ ఉంటాయి, ఎన్ని రకాల డోసెస్ ఎన్ని రోజులు వాడుకోవాలి, ఎంత కదా అని చెప్తుంటాం. బట్ చాలా మంది కూడా సరే ఈ డోసెస్ అన్ని వాడకుండా మాకు క్యూర్ కాదా, మేము చేసుకోలేమా అని అడుగుతారు. అయితే నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మీ సమస్య బాధపడుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సమస్యలు మెడిసిన్తో మాత్రమే క్యూర్ అవుతాయి. కొన్ని కొన్ని సమస్యలు మనము ఇంట్లో ఉండి చిట్కాల ద్వారా కానివ్వండి, లేదా ఎక్సర్సైజుల ద్వారా కానివ్వండి, లేదంటే యోగా ఇలాంటివి చేసుకోవడం క్యూర్ చేసుకోవచ్చు. బట్ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వాళ్ళు మెంటల్ గా టార్చర్ అనుభవించి అనుభవించి ఉంటారు ఆ సమస్య గురించి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎన్ని చిట్కాలు వాడినా సరిగ్గా రిజల్ట్ రాక మనోవ్యాధికి ఎక్కువగా గురవుతుంటారు. అలాంటి సందర్భాలలో మీరు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది అవసరమే. ట్రీట్మెంట్ తీసుకోకుండా కొన్ని వ్యాధులు అనేవి పూర్తిగా క్యూర్ కావు. ఓకేనా? ఎందుకంటే ఏదో డబ్బుల గురించో డబ్బులు సంపాదించడం గురించో చెప్పడం అనేది కాదు. ఇప్పుడు అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఎన్నో అడ్వర్టైజ్మెంట్ తను ఎందుకు ఇస్తారు? వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ను ఉపయోగిస్తామని, ట్రీట్మెంట్ ఇచ్చి క్యూర్ చేస్తామని, దానివల్ల డబ్బులు అవుతాయి అయితే అని ఎవరికైనా తెలుసు. ఓకేనా? ప్రతి ఒక్కరు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడంలో ముఖ్య ఉద్దేశం ఫైనాన్షియల్ గా వాళ్ళు గెటిన్ అవ్వాలి, అదే అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నదాన్ని వాళ్ళకు ఇచ్చి వాళ్ళని క్యూర్ చేయాలి అనేది కూడా ఎవరి ప్రతి ఒక్కరు కూడా ఉద్దేశం అదే. ఈవెన్ మీరు సబ్బులు కానివ్వండి, కాల్గేట్ కానివ్వండి, ఏ రకమైన అడ్వర్టైజ్ ఇచ్చిన కారణం ఏంటి? వాళ్ళు ఫైనాన్షియల్ గా డెవలప్ అవడానికి, వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ మీకు ఇచ్చి ఉపయోగపరచుకోవడానికి, మీరు లాభం పొందడానికి. ఇక్కడ కూడా అంతే, మీకు కూడా ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి మెడిసిన్ ని ఇచ్చి మిమ్మల్ని క్యూర్ చేయాలి అనేది మా ఉద్దేశం. అలా అని ఫ్రీగా ఏ డాక్టర్ ఇవ్వగలుగుతాడు? ఏ డాక్టర్ కూడా ఇవ్వలేరు. కాబట్టి కొన్ని కొన్ని ఆలోచించండి, జస్ట్ థింక్ చేయండి. కొన్ని కొన్ని సమస్యలను మనం త్వరగా క్యూర్ చేసుకోవాలి, టైం వేస్ట్ కాకుండా ఇలాంటి వాటిని చాలా త్వరగా క్యూర్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మెడిసిన్ ని వాడాల్సిందే. ఓకేనా? మెడిసిన్ వాడకుండా కొన్ని కొన్ని సమస్యలు క్యూర్ కావు. అలా అయితే అందరూ కూడా ఇంట్లో కూర్చొని ఆయుర్వేద బుక్కులు చిట్కాలు ఫాలో అయ్యి క్యూర్ చేసుకుంటారు. మరి అందరు దానికి ఎంబీబీఎస్లు, ఎఫ్ఆర్జిఎస్లు, బిహెచ్ఎంఎస్లు ఈ డాక్టర్లు అందరూ చదువుకోవడం ఎందుకు? కాబట్టి ప్రతి దాన్ని మనము పూర్తిగా ఆలోచించండి. అన్ని కూడా డబ్బులు లేకుండా మనం క్యూర్ చేసుకోలేము. అంటే మీన్స్ కోర్సెస్ లాంటివి, మెడిసిన్స్ లాంటివి వాడుకోకుండా క్యూర్ చేసుకోలేము. వాటికి కొంత ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు పెట్టుకుంటేనే, ఆ ఖర్చు పెట్టినందుకైనా మనకు ఆ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది. ఆ విషయాన్ని కూడా మీరు ఆలోచించండి. కొంతమంది సైకలాజికల్ గా ఇలా కూడా ఉంటారు. ఓకేనా? కాబట్టి ఇలాంటి సందర్భాల్లో హస్తప్రయోగం వల్ల మీకు ఇబ్బంది ఏర్పడ్డ అంగస్తంభన సమస్య కానీ, sheegraskalanam కానివ్వండి, swapna skalanam కానివ్వండి, ఎరెక్షన్స్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మరే ఇతర సమస్యలు అయినా సరే మీకు దీనివల్ల ఏర్పడింది అంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. నేను నా దగ్గర తీసుకోమని కూడా ఏం చెప్పడం లేదు. మీకు వీలైతే మీకు దగ్గర ఉన్న డాక్టర్ ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు. దానికి సంబంధించిన సలహాలు సూచనలు కూడా ఫాలో అవ్వచ్చు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. బట్ చాలా మంది కూడా ఏంటి అని అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ సంప్రదించాలి, ఎవరికి కలవాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు, భార్యకి చెప్పుకోలేరు, పేరెంట్స్కి చెప్పుకోలేరు. అలాంటి సందర్భాల్లో నేరుగా మాకు కాల్ చేసి ఎంతో మంది కూడా వాళ్ళ సమస్యను షేర్ చేసుకొని బాధపడుతూ చెప్పుతూ ఓ మంచి ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు ఒక హ్యాపీగా ఎంతో మంది ఉండడం జరుగుతుంది. బట్ నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని సమస్యలకు మనం ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది అవసరమే. అలా తీసుకోవడం వల్లనే మన సమస్యల నుంచి మనం చాలా త్వరగా బయటపడే అవకాశం ఉంది. సో నేను చెప్పేదాన్ని అందరూ సహృదయంతో ఆలోచిస్తారని, ఆ ఈ చెప్పిన విషయాన్ని మీరు కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. సమస్య ఉంటే దాన్ని క్యూర్ చేసుకోవడానికి మాత్రమే మేము ఆలోచిస్తాం, ఓకేనా? ఆ విషయాన్ని కూడా మీరు కూడా ఆలోచించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.